ఈ నెల 18 నుండి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు జరపాలని సూత్రప్రాయంగా నిర్ణయం తీసుకున్నట్టున్నారు. And at the same time assembly సమావేశాల మీద ఎవరికీ పెద్దగా ఆసక్తి అయితే లేదు. ఎందుకంటే ఎలాంటి అంశాల మీద అక్కడేమీ చర్చ జరగడం లేదు. ఏదో బిల్లులు ప్రవేశపెట్టామా, దాన్ని ఆమోదింప చేసుకున్నామా, ఏదో నాలుగు ఎటకారాలు సెటైర్లు వేసుకున్నామా, మామ అనిపించేసామా అనే విధంగానే ఉంది. అయితే ఈసారి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమై ఇంకా చాలా సమయం ఉండగానే సాక్షాత్తు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి కింది స్థాయి మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, వాళ్ళ పార్టీ నాయకులు అండ్ వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళు ఇప్పటి నుంచి అందరూ వరుస పెట్టి జగన్మోహన్ రెడ్డి గారికి సవాలు, జగన్మోహన్ రెడ్డి గారికి ఛాలెంజ్ అని చెప్పి, ధైర్యం ఉంటే అసెంబ్లీకి రా చర్చించుకుందాం, నీకు దమ్ము ఉంటే అసెంబ్లీకి రా చర్చించుకుందాం, డెవలప్మెంట్ మీద, సంక్షేమం మీద, అదిగో గులకరాయి మీద, ఇంకేదో ఇంకో దాని మీద వివేకార్తె అదే పదే పదే ఛాలెంజ్లు విసురుతూ దమ్ముంటే రా చర్చించుకుందాం, దమ్ముంటే రా చర్చించుకుందాం అంటున్నారు. యాక్చువల్గా ఎప్పుడైనా అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు, జరిగే ముందు ఇటువంటి ఛాలెంజ్లు, ఇటువంటి సవాళ్ళు విసురుతూ ఉంటారు. కానీ ఇప్పుడు చాలా సమయం ముందు నుంచే సో that వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని రెచ్చగొట్టి అసెంబ్లీకి రప్పించాలన్నా, లేకుంటే టెంప్ట్ చేసి అసెంబ్లీకి రప్పించాలన్నా ఈ స్ట్రాటజీ అయితే క్లియర్ కట్గా కనిపిస్తుంది. అలా రప్పించిన తర్వాత అదిగో అసెంబ్లీ వేదిక మీద నుండే జగన్మోహన్ రెడ్డి గారికి ఎటు టైం ఇవ్వరు. మరి అక్కడికి రప్పించి ఎటకారాలకు, సెటైర్లకు, కొన్ని అసంబద్ధమైన వీడియోలు కొన్ని అసెంబ్లీలో కనుక ప్రదర్శింపజేసి అక్కడంతా కనుక ఇన్సల్ట్ చేసే విధంగా ఇటువంటి ఏమైనా స్ట్రాటజీస్ ఎగ్జిక్యూట్ చేసే ప్లాన్లో ఉన్నారా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఏమంటారు, వీళ్ళ స్టేట్మెంట్లను అనుమానించే పరిస్థితి. సరే, నిజంగానే అర్థవంతమైన చర్చ జరగాలి అంటే, నిజంగానే ఒక ఫెమిలియర్ డిస్కషన్ జరగాలి అని అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సినంత టైం ఇవ్వచ్చు, లేకుంటే ప్రతిపక్ష నాయకుడు హోదా ఇచ్చేసారంటే టైం దక్కుతుంది చట్ట ప్రకారం, ఇవ్వకూడదని రూల్ ఏం లేదు. సరే, ఇవ్వాలని లేకుండా ఇవ్వచ్చునేమో, ఇవ్వడానికి అభ్యంతరం అయితే లేదు, అదొకటి. లేదు వీళ్ళు ఫెయిర్ డిస్కషనే, దమ్ముంటే రా అసెంబ్లీకి చర్చిద్దాం అనుకుంటే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ఏ మీడియా సమావేశానికి సంబంధించిన అంశం మీదైనా వీళ్ళు పాయింట్ టు పాయింట్ ఇప్పటి వరకు ఎక్కడ చర్చించారు? పాయింట్ టు పాయింట్ ఇప్పటి వరకు ఎవరు క్లియర్ కట్గా ఆయన ఏమంటారు, ఆయన కౌంటర్కి వీళ్ళు సమాధానం చెప్పారు? ఎక్కడే కూడా అర్థవంతమైన చర్చ లేదు. బహిరంగ సమావేశాలైనా, క్యాబినెట్ సమావేశాలైనా, సమీక్షలైనా ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఎటకారం ప్రదర్శించాలి, పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పి ఏదో ఒక అసంబద్ధమైన స్టేట్మెంట్ ఇచ్చుకుంటూ పోవాలనేది తప్పితే ఇప్పుడు నెక్స్ట్ ఆయనకు కావాల్సినంత టైము ఇవ్వకుండా, అసెంబ్లీలో మాట్లాడే అవకాశం ఇవ్వకుండా రా దమ్ముంటే రా దమ్ముంటే అని అంటే ఇంకా మరి వీళ్ళు ఇలా టెంప్ట్ చేసి పిలిచి అసెంబ్లీకి ఎటకారాలు, ఇంకేదైనా కనుక కావాల్సినంత ఇన్సల్ట్ చేసి ఇంకా ఆయన ఏదో డిగ్రేడ్ చేసే ప్రయత్నం చేద్దామని ఇటువంటి ఆలోచనలు లేకుండా ఉంటారని చెప్పి మనం ఎలా అనుకోగలుగుతాం? ముఖ్యమంత్రి గారే నెక్స్ట్ ఎన్నికల నాటికి భూస్థాపితం చేస్తాను, లేకుండా చేస్తానని చెప్పి బయట స్టేట్మెంట్లు ఇస్తూ అసెంబ్లీలోకి మాత్రం రా దమ్ముంటే రా దమ్ముంటే చర్చించుకుందాం, రా దమ్ముంటే అని అంటే మరి ఆ స్టేట్మెంట్లలో సీరియస్నెస్ ఉందని చెప్పి ఎవరైనా అనుకునే అవకాశం ఉందంటారా?